అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. September ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్లోని Tejas junior college and defence academy కొత్తపల్లిలో తేజస్ స్పార్క్ పేరిట విద్యార్థులకు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంను నిర్వహించారు. ఈ సందర్భంగా Tejas defence academy and junior college chairman C H Satish Rao గారు మాట్లాడుతూ, మా విద్యార్థులకు నిరంతరం స్టడీ హోమ్స్, క్లాస్ ఎగ్జామ్స్ లో ఉండే మానసిక ఉల్లాసం కోసం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తేజస్ స్పార్క్ పేరిట ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. దీనిలో భాగంగా జబర్దస్త్ actors, my village show actors మరియు సదన్న కమెడియన్లచే ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మా విద్యార్థులు రాబోయే ఎగ్జామ్స్ లో మంచి ర్యాంకులు సాధించాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చింతకుంట విజయరమణారావు గారు విచ్చేసి Tejas defence academy and junior college యాజమాన్యంతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం రెండు వేల ఇరవై ఐదు ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు మెమంటోలను ప్రదానం చేశారు. అలాగే ఈ సందర్భంగా Tejas defence academy junior college chairman C H Satish Rao గారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారి చేతుల మీదుగా కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని ఓ గ్రామానికి చెందిన వికలాంగురాలికి ఆర్థిక సహాయంగా చెక్కు రూపకంలో అందజేసి సతీష్ రావు గారు వారి ఉదారతను చాటుకున్నారు. మీరు చూస్తున్నది part two video T D news K N R. అత్యంతం ఆసక్తికరం, చివరి వరకు చూడండి.
వంశములో పుట్టిన వీరు సారు, నాగారావు వంశములో పుట్టిన వీరు సారు. ఆయన లెక్క ఈ నేల మీద నీకు ఎనలేని ప్రేముందయ్యా. ఎంచుకున్న డిఫెన్స్ జెండా ఎగరేసిన యుద్ధానివే, తేజస్ కాలేజ్ స్థాపనకు మూల పుష్పంబానివే. నిన్ను నడిపిన చెరిగే నేను మురిసిపోయే మౌనిగా మేడం గారు, సైనికుల త్యాగమే నిలిసిపోయే మీ గుండెల్లో కన్నీరు. పెదసారు మాట మీరు నడిచే బాట తేజస్సు పూల తోట, మీకంటే చూపెందుకో సతీష్ రావు మా కోసం చూస్తుంటది. కాలేజీ గడిపెందుకో సతీష్ రావు ఎప్పుడు తెలుసుంటది. మీలాంటి సారుంటేనే సతీష్ రావు ఫ్యాకల్టీ బాగుంటది. జరసేపు కూసోరాదే విద్యార్థుల బాధలు ఎప్పుడు ఉంటాయి.
Tejas Defence Academy and Junior College.
Telangana రాష్ట్రంలో డిఫెన్స్ రంగంలో ఉద్యోగాల కోచింగ్ కై రెండు వేల పదకొండులో మొట్టమొదటిసారిగా తేజస్ డిఫెన్స్ అకాడమీని స్థాపించడమైనది. మొదటి సంవత్సరం కేవలం యాభై మందితో ప్రారంభించి డిఫెన్స్ ఉద్యోగాల గురించి అవగాహన కల్పిస్తూ air force, navy, ఆర్మీ, కోస్ట్ గార్డ్ ఉద్యోగాలు అప్లై చేస్తూ ఫిజికల్ గా మరియు కోచింగ్ తో వరుసగా ప్రతి నోటిఫికేషన్ లో ఉద్యోగాలు సాధించడమైనది. పద్నాలుగు సంవత్సరాలలో రెండు వేలకు పైగా army, navy, air force, coast guard, state police, C R P F, B S F, C I S F, railway, police రంగాలలో ఉద్యోగాలు సాధించడం జరిగింది. తెలంగాణ అన్ని జిల్లాల నుండి విద్యార్థులు మా అకాడమీలో కోచింగ్ పొందడం జరుగుతోంది.
రెండు వేల పంతొమ్మిది ఇరవైలో తేజస్ జూనియర్ కాలేజ్ ను ప్రారంభించడం జరిగింది. ఎంపీసీ, బైపీసీ, సిఈసి గ్రూపులతో ఇంటర్తో పాటు డిఫెన్స్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్ మొదటి సంవత్సరంలోనే వందకు పైగా విద్యార్థులు ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఇంటర్మీడియట్ లో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ లో నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఎనిమిది, నాలుగు వందల అరవై ఆరు, నాలుగు వందల అరవై ఐదు మరియు ఎంపీసీ సెకండ్ ఇయర్ లో వెయ్యికి గాను తొమ్మిది వందల తొంభై మూడు మార్కులు, సిఈసి ఫస్ట్ ఇయర్ లో ఐదు వందలకు గాను నాలుగు వందల తొంభై, సిఈసి సెకండ్ ఇయర్ లో వెయ్యికి గాను తొమ్మిది వందల డెబ్బై మూడు మార్కులు.
ఫస్ట్ ఇయర్ బైపీసీలో నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై ఆరు, నాలుగు వందల ముప్పై ఒకటి, బైపీసీ సెకండ్ ఇయర్ లో వెయ్యికి గాను తొమ్మిది వందల అరవై తొమ్మిది వంటి రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. I Anil Kumar J E E mains రెండు వేల ఇరవై రెండు ద్వారా ఎన్ఐటి మేఘాలయలో సీటు సాధించడం జరిగింది. మరియు ఎల్ ప్రవీణ్ జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా ట్రిపుల్ IT చిత్తూరులో సీటు సాధించడం జరిగింది.
మా జూనియర్ కాలేజ్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో సొంత భవనాలు, సొంత గ్రౌండ్స్, అన్ని రకాల ఆటలు, basketball court, cricket court, volleyball court, kabaddi, kho kho, long jump, అన్ని రకాల సదుపాయాలతో తెలంగాణలో ఎక్కడా లేని విధంగా జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంటిని మైమరిపించే రుచికరమైన వంటలతో ఒకేసారి నాలుగు వందల మంది విద్యార్థులకు సరిపడే విధంగా డైనింగ్ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు డిఫెన్స్ ఉద్యోగాలలో రాష్ట్ర స్థాయిలో అత్యధిక ఉద్యోగాలు సాధించడమైనది. అదేవిధంగా ఇంటర్ విద్యలో అన్ని గ్రూపులలో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడమైనది. ఇంటర్ విద్యార్థులకు నిరంతరం చదువే కాకుండా వారికి మానసిక ఉల్లాసానికి Tejas Spark twenty twenty five పేరిట ప్రోగ్రాంను ఏర్పాటు చేయడమైనది.
అన్ని రకాల entertainment programs, group dances, Jabardasth actor comedy show, my village show, actor show, సాధారణ కామెడీ షో ఏర్పాటు చేయడమైంది.
చైర్మన్ సిహెచ్ సతీష్ రావు.
అందరు బాగున్నారా? Thank you so much. మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది. కానీ ఏంట్రా బాబు, మొత్తం మగాళ్ళేనా? ఆడవాళ్ళేనా? బాయ్స్ కాలేజ్ ఇది. నేను ఇంటర్లో బాయ్స్ కాలేజీ, ఎవ్వరు అస్సలు ఒక్క అమ్మాయి, చివరికి ఎవ్వరూ లేక బయట గేట్ దగ్గరకు వచ్చి బస్సులో వెళ్ళే వెళ్ళే వాళ్ళని చూస్తూ ఉండేవాళ్ళం, అలా ఉండేది పరిస్థితి. ఇక మన లాస్ట్ బెంచ్ ఎంతమంది ఉన్నారు? లాస్ట్ బెంచ్ బ్యాచ్ ఎవరన్నా? Too much. మొత్తం అందరూ లాస్ట్ బెంచ్లో కూర్చుంటే ముందు వాళ్ళు ఎవరైనా కూర్చునేది. నాకు తెలుసు ఈ స్పెట్స్ పెట్టుకున్న బ్యాచ్ అంతా ఫస్ట్ బెంచే. ఫస్ట్ బెంచ్ వాళ్ళు అయితే ఎగ్జామ్ బాగా రాయాలని ఆలోచిస్తారు, మిడిల్ బెంచ్ వాళ్ళు అయితే ఎగ్జామ్ ఎలాగోలాగా రాయాలని ఆలోచిస్తారు. మన లాస్ట్ బెంచ్ అయితే అసలు ఎగ్జామ్ ఉందా, మనం ఆ బ్యాచ్ కాబట్టి ఆ బ్యాచ్ అందరికీ thank you so much. మీరు ఏదేమైనా ఇలాంటి ఏదైనా ఫంక్షన్స్ పెట్టినప్పుడే మనం ఏమైనా మళ్ళీ వన్స్ క్లాస్కి వెళ్ళిన తర్వాత టీచర్లు మన మీద ఎగురుతారు. ఇక్కడే ఉన్నారు అనుకుంటా వీళ్ళంతా, వీళ్ళేనా స్టాఫ్? ఓకే ఓకే సరే, మా టీం మెంబర్స్ అందరూ వస్తారు, జనరల్గా ఇప్పుడు మాట్లాడతారు. నెక్స్ట్ తర్వాత మనం స్కిట్ పర్ఫార్మెన్స్లో అవి.
ఆల్మోస్ట్ అన్నీ ఆదిగాడు చెప్పేశాడు. Thank you.
Hi అబ్బా, మామూలు ఉత్సాహం లేదబ్బా. వెయ్యి వెయ్యి తుఫానులు ఒకేసారి వస్తే ఎలా ఉందో అలా ఉంది మీ ఎంజాయ్. సూపర్. మీ ఎంకరేజ్మెంట్కు వెరీ వెరీ thank you. మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి మన కాలేజీ యాజమాన్యానికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తుంది. అందరికీ హాయ్. మనం ఈ రోజు ఎంజాయ్ గట్టిగా ఎంజాయ్ చేద్దాం హ్యాపీగా. ప్రతి ఒక్కరు కూడా అల్లరి లేకుండా మేము చెప్పే విషయాలను, మేము చేసే స్కిట్లను చూస్తూ ఆనందించాల్సిందిగా కోరుకున్నాం. Thank you.
Friends, ఎలా ఉన్నారు? అందరూ నా ఏజ్ వాళ్ళే ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఏజేనా రాజమౌళి?
అన్న
నేను అన్న మెట్లెక్కి వస్తుంటే నీ స్పందన ఏంటి?
ముసలి తాత ముడత మకం మురిసిపోయేదే.
అది కాదయ్యా, నీకు హీరో నడుచుకుంటూ వస్తుంటే ఎలా అనిపించింది నీకు?
హీరో నీకు నువ్వే.
యా యా
ఆహా, ఇదేంటి రాయనా, ఒక పెద్ద పేషెంట్ దాచుకొని వచ్చాడన్న.
ఇదా? హలో, ఎవరికైతే పొట్ట పట్ట ఉంటుందో వాళ్ళే గొప్ప వాళ్ళు ఇద్దరు అంటారు తెలుసా?
తుండ ఎవరు నీకు నువ్వు అనుకోని సరిపోయిందా?
ఎనీహౌ పిల్లలు నిజంగా ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ రెస్పెక్టెడ్ మన పెద్ద పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి thank you sir. And అలాగే చైర్మన్ గారు సతీష్ రావు సార్కి thank you sir ఇక్కడ పిలిచినందుకు.
అకాడమీలో తేజస్ తేజస్ స్పార్క్ పేరిట మా విద్యార్థులకు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మా విద్యార్థులు ఇంటర్తో పాటు కాంపిటేటివ్ సిలబస్ నేర్చుకుంటూ డైలీ ఫిజికల్ యాక్టివిటీస్ చేయడం వలన వాళ్ళకు ఉల్లాసం కొరకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కల్చరల్ అండ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చే- చేయడం జరిగింది. మా తేజస్ అకాడమీ విద్యార్థులు కంటిన్యూగా ప్రతి నోటిఫికేషన్లు ఉద్యోగాలు సాధిస్తూ ఇంటర్మీడియట్లో కూడా అన్ని గ్రూప్లలో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. ఆ, రాబోయే రోజుల్లో కూడా మా తేజస్ అకాడమీ నుంచి ఎక్కువ మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించే విధంగా, ఆ, రాష్ట్ర స్థాయి మార్కులు సాధించే విధంగా ఇక్కడ ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తేజస్ స్పార్క్ తేజస్ స్పార్క్ పేరిట కల్చరల్ అండ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఎటువంటి ఒత్తిడికి లోను కా- లోను కాకుండా ప్రశాంతంగా చదువుకునే విధంగా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరుగుతుంది. టూ థౌజండ్ లెవెన్ నుంచి మా అకాడమీ రన్ అవుతుంది. ఇప్పటి వరకు రెండు వేల మంది విద్యార్థులకు ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఉద్యోగాలే కాకుండా రాష్ట్ర స్థాయి మార్కులు, అన్ని కేటగిరీలో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఐఐటి, నీటు, ఎంసెట్లో ర్యాంకులు సాధించే విధంగా కూడా ఏర్పా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ, తేజస్ అకాడమీ, కరీంనగర్.
కాదు, అమ్మాయి అయినా ఈడ అమ్మాయా?
హలో సార్, రండి.
ఏమే దా, మన తేజస్ కాలేజ్ అబ్బాయిలందరూ వెయిట్ చేస్తున్నారు నీ కోసం ఇప్పుడు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎందుకండి అలా అరుస్తున్నారు? అసలే రాత్రంతా నాకు నిద్ర లేదు. ఉన్నారా?
అదే ఆ ఫస్ట్ అదే ఆ ఫస్ట్ పార్ట్లో పుల్లడేరుకుంటుంది కదా, ఆ అనుష్క.
అంటే అన్నానంటారు కానీ ఇదిగో ముందు ఆ కిటికీకి కట్టెలు ముట్టించి తగలడు.
ఏ
ఆ పక్కింటి నవీన్ అదే పనిగా చూస్తున్నాడు.
ఒక్కసారి వాడు క్లియర్గా చూడండి, వాడే కుట్టిస్తాడు, మళ్ళీ నేనెందుకు?
ప్రభుత్వ విలువలు పాటించినందుకు నన్ను జాబ్లోంచి తీసేశారు సార్.
ఏంటి ప్రభుత్వం విధులు పాటించారు, జాబ్లో తీశారా?
అవునండి, ఆర్టీసీలో నేను నాన్ స్టాప్ బస్సు నడుపుతుండేదానండి.
అంటే ఏం చేశావు ఇంతకు? Non stop bus మరి ఎందుకు తీసేశారు?
Non stop bus కరీంనగర్ నుంచి హైదరాబాద్ నాన్ స్టాప్.
మరి ఎందుకు తీసేశారు జాబ్లో?
కరీంనగర్లో స్టార్ట్ చేశానండి, సిద్దిపేట దాటానండి, ప్రజ్ఞాపూర్ దాటుతుంటే ఒక మనిషి ఎదురుకు వచ్చాడండి, ఎక్కించుకుంటూ హైదరాబాద్ దాకా పోయినానండి, జాబ్ తీసేశారు.
ఎక్కించుకొని పోయినందుకా లేక వాడిని లేపేసినందుకా?
ఏమయ్యా నేను నడిపేది నాన్ స్టాప్ కదా, మనిషి ఎదురుకు వస్తే నాన్ స్టాప్ నడపాలా లేదా?
మీకు విషయం తెలుసా? మా సన్నీ అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మా సన్నీ అన్న బోట్ నడిపాడు ఇంతకుముందు, షిప్పు పడవ.
అది అది కూడా వదిలేయండి సార్, అది కూడా వదిలేయండి సార్.
ఈయనను కూడా జాబ్లో తీసేసారు అక్కడ నుంచి.
అవునవును, తెలియదు నాకు.
ఎందుకు తీసింది చెప్పు? ఇప్పుడు జనరల్గా మనం ఎవరన్నా కారు ఆగి కారు ఆగిపోతే ఏం చేస్తాము?
దిగితే వస్తామండి.
దిగి తోస్తాం కదా. ఈయన నడిపే షిప్పు మధ్యలో ఆగిపోయింది సముద్రంలో. మొత్తం ప్యాసింజర్లకు చెప్పి దిగి తోయమన్నాడు. వాళ్ళందరూ తోసిలో పోయినో నాకు తెలియదు ఇప్పటిదాకా.
ఇది కాదు కానీ ఫ్లైట్ చెప్పు, ఫ్లైట్ ఇది
ఫ్లైట్ నువ్వే చెప్పు,
ఎయిర్లైన్స్ లో కూడా జాబ్ చేశారండి మీరు?
కాదు, హెలికాప్టర్లో చెప్పు, హెలికాప్టర్.
హెలికాప్టర్లోనా? చెప్పు.
నేను
హెలికాప్టర్
నీ ఫ్యాన్స్ సపరేట్ ఉన్నారు ఇక్కడ అంతా.
నేను ఒక కోట తాగినా సార్.
ఏ ఏ మాట్లాడుతున్నప్పుడు రెడీ, మాట్లాడండి సార్.
రాజమౌళి ఇట్లా
నేను క్వార్టర్ తాగిన తర్వాత ఇగో నాకు హెలికాప్టర్ దాంట్లో జాబ్ వచ్చింది.
ఆ సార్,
పైకి వెళ్ళాం. పైకి వెళ్ళిన తర్వాత అట్లా పోతా ఉన్నా పోతా ఉన్నా పోతా నాకు చల్ల గాలి వస్తుంటే
చలి పెడుతుంది.
హెలికాప్టర్ ఫ్యాన్ ఆపేసా.
ఒరే హెలికాప్టర్ తిరిగేదే పైన ఆ ఫ్యాన్ గురించి దాన్ని ఆపేసావు, నీకు అయిపోయింది కాలం రా. అందుకే నిన్ను జాబ్ లోంచి తీసేశారు.
అవును సార్.
నువ్వు జాబ్లో తీయలే, మొత్తం హెలికాప్టర్ కూల్ చేసావు. ఇదిగో నేను నిన్ను మెచ్చి నేను లైక్ చేసి నీకు పువ్వు ఇస్తున్నాను.
ఎస్, మనందరం పర్ఫామ్ చేసాం, మనందరం మాట్లాడుతున్నాం.
వాటర్ ఉంటే దున్నేస్తా, సామాన్లన్నీ అమ్మేస్తా, బాడీలోన చెమట కూడా మందు అయ్యేలా తాగేస్తా. వెయ్యి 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 ఇంకాస్త ఐసే వెయ్యి, చేయిబెట్టి కలిపేసేయ్, నరాల్లో గిరిగిర గరగర తిరిగిపోవాలి. ఏమైందో బాడీలోన ఈ వేడి ఏందో, నేనేమో రొట్టెకితే పడతా లేస్తా బరుతా బరుతా చూ. మా నాన్న బారులో గుమస్తా, పక్కకి వెళ్ళి వేసేస్తా.
వేసేస్తావా? ఓకే.
Thank you.
కానీ ఏ మాటకు ఆ మాట రాజమౌళి గారు, ప్రతి ఈవెంట్ లో మీరు పాట పాడితే అంత కిక్ వచ్చేది మాకు.
ఇగో అవును
కానీ ఈ రోజు మీ పాటకు మించి వాళ్ళ జోష్లో వాళ్ళ ఈలలో కిక్ ఉందబ్బా. ఎటువంటి కార్యక్రమమైనా సరే సక్సెస్ అవ్వాలి అంటే మీరు ఇచ్చేటటువంటి ఎనర్జీ మీదే డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఫుల్ వేస్తే ఎంత కిక్ వస్తుందో అంత ఎనర్జీ ఇచ్చారబ్బా మీరందరూ కూడా సూపర్ గా.
మాటలు నేనేం చెప్పినా ఏమంటారు, వాడిని అరుస్తా ఉన్నాడు, కుక్కలకి అరుస్తా ఉన్నాడు, వాడిని ఇజ్జత్ ఉన్నాయి మొత్తం అమ్ముకొని తాగాలంటే వాడు బిడ్డగాడు పిచ్చగాడు అవుతాడు.
అవును అవును
తాగిన మధ్యనే పోతాడు అంటే చనిపోతాడు అన్న. లిక్కర్కి లివర్కి అంటే లిక్కర్ పట్టుకుంటే లివర్ పోతుందని చెప్పిన.
అవును, నష్టాలే.
ఇవన్నీ లాభాలు నష్టాలా? కాబట్టి నేను చెప్పినన్ని నష్టాలే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలాంటి చెడు వ్యసనాలు కాకుండా మీరందరూ మంచి విద్యార్థులు. ఈ రోజు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రేపు
ఏ
అంటే ఇది అనేది లైఫ్ స్టైల్. జీవితంలో చాలా మంది ఏంటంటే లైఫ్ వదిలేసి స్టైల్ పట్టుకున్నారు. అది కాదు లైఫ్ స్టైల్ అంటే మీ జీవితం విధానం అంటే ఒక మంచి మార్గంలో ఒక స్టైలిష్గా మారాలి. లైఫ్ అనేది ఒక స్టైల్గా ఉండాలి. మీరందరూ బాగుండాలి. Thank you.
yes, Super. So మా వాళ్ళు ఎప్పుడూ బాగుంటారు.
చతుషష్ఠి కళారూపాం చతుర్భుజ సమన్వితాం చతురాస్ర సుందరీం చందాం వందే విద్యా సరస్వతీం. చాలా రోజులైంది ఇట్లా విద్యా సంస్థలోకి వచ్చి మీలాంటి యూత్ యూతేనా యూత్ అనేటోళ్ళు చేయలేవట్టురే. నేను ఇంకా యంగ్ యూత్ అంటే రెండు చేయలేవట్టురే. ఆ రెండు చేయాలి దండం పెట్టుర్రే. మీకు సార్ ఈ దండం అంతా ఏం ఎనర్జీ, ఏం కథ ఇది. నాకు నిజంగా తేజస్ డిఫెన్స్ అకాడమీ అడ్రస్ ఎక్కడుంది, అడ్రస్ ఎక్కడుంది, అడ్రస్ ఎక్కడుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ అరుపులన్నీ రోడ్ అవుతాయి వినబడుతున్నాయి. ఆ అరుపులు గూగుల్ మ్యాప్ ఫాలో అవ్వాలి. అరుపులు ఎక్కడి నుంచి వస్తున్నారా అని చెప్పి ఫాలో అవుకుంటూ వస్తే వీడికి వచ్చినాం మేము. గట్టిగా మీ సార్కి ఓ వేసుకుందామా? One two three. Super sir, super super. కానీ నిజంగా పట్టి విడుచుట కంటే పరగ చచ్చుట మేలయా విశ్వదాభిరామ. వినము వేమన, వినర వేమన. వినండి, గట్టిగా పట్టు పట్టుకోండి. ఇక్కడ నుంచి రెండు వేల జాబులు వచ్చినాయని చెప్పి సార్ చెప్తున్నాడు. ఇక్కడున్న రెండు వేల మంది ఉన్నారు ఇక్కడ. ఈ రెండు వేల మందిలో ఎంతమందికి జాబులు వస్తాయో, ఎంతమంది ఈ తేజాస్ అకాడమీకి పేరు తెస్తారో చూద్దాము. మీ అందరికీ ఆల్ the best. ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి ఇలానే ఇదే ఎనర్జీతో చాలా మంది బయటికి వెళ్ళాలి, చాలా మంది నేర్చుకోవాలని చెప్పి కోరుకుంటూ శనార్థి మోతవారు అవుతారు.
అన్నగారు, వాళ్ళందరూ ఎందుకు అంత అరు-
మరొకసారి చెప్తున్నాను, ఎందుకంటే జిందగీ మే కుछ नहीं मिलता है. जीने वाले को रोटी, मरने वाले को मट्टी, मरने का पहला कुछ करके जाना. పోతారా? పోయేటప్పుడు పోకముందు ఏం చేయాలి? కుछ करके జానా.
మామ మామ
ఓకేనా? మీ తల్లిదండ్రులకు, మీ ఫ్రెండ్స్కు, మీ గురువుకు ఒక మంచి పేరు తీసుకురావాలి. తీసుకొస్తారా? మంచి పేరు తీసుకురా. చదువు చదివి గొప్పనే రావడం కాదు, మీరు అనుకున్న ఒక క్రమం ఉంటుంది కదా, ఎంచుకున్న క్రమం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసుకొని మంచి స్థాయిలో ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఓకేనా? అల్లు.
మామ.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు Tejas defence academy and junior college, Kothapalli, Karimnagar. Please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.